రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ పత్తి ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల అరవై ఒక రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. టోటల్గా ఐదు వేల పదహారు క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఇరవై ఆరో తేదీతో పోల్చుకుంటే ఇరవై ఏడో తేదీ ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర ఒక అరవై రూపాయలు పెరగడం అయితే జరిగింది. నెక్స్ట్ వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల ఆరు వందల ఇరవై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల ఇరవై ఆరు రూపాయలు. టోటల్గా యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఆముదం ధరలు ఒక క్వింటము తక్కువ ధర ఐదు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు. టోటల్గా నూట నలభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. అదేవిధంగా మిర్చి ధరలు ఏసీ రకం మిర్చి ఒక క్వింటము కనిష్ట ధర పదహైదు వేల నాలుగు వందల రూపాయలు. అదేవిధంగా నాన్ ఏసీ మిర్చి ఒక క్వింటం గరిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ధరలు వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర ఐదు వేల ఐదు వందల ఏడు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు. అదేవిధంగా ఆముదం ధరలు ఒక క్వింటము తక్కువ ధర ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ మొక్కజొన్న ధరలు ఒక క్వింటము తక్కువ ధర వెయ్యి అరవై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర వెయ్యి ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. టోటల్గా నాలుగు వందల అరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ కందులు ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల నూట డెబ్బై ఆరు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. టోటల్గా తొంభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటము తక్కువ ధర మూడు వందల అరవై ఒక రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పదకొండు వందల డెబ్బై రూపాయలు. టోటల్గా నూట ఎనభై తొమ్మిది క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు. నెక్స్ట్ మిర్చి ఏసీ రకం మిర్చి ధరలు ఒక క్వింటము తేజ రకం మిర్చి వచ్చేసి గరిష్ట ధర పద్నాలుగు వేల ఏడు వందల రూపాయలు, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. అదేవిధంగా వంట హట్ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. కొత్త రకం ఏసీ తేజ మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర పదిహేడు వేల ఒక రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching this video.